నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో మెగా స్వేచ్ఛ ఏపీఎస్ఆర్టీసీ పరికరాల మేళ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్ల మరియు ఏపీఎస్ఆర్టీసీ ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నబరెడ్డి సురేష్ రెడ్డి పాల్గొన్నారు సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని ఇరవై ఏడు డిపోల పరిశుభ్రతను మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ మేళాలో ఆధునిక క్లీనింగ్ మిషనరీ మరియు పరికరాలను పరిచయం చేశామని తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు రాష్ట్రంలో జనభై నుంచి తొంభై శాతం పబ్లిక్ ఏపీఎస్ఆర్టీసీ సర్వీసెస్ వాడుతున్నారు అర్బన్ కనెక్టివిటీ కానీ రూరల్ కనెక్టివిటీ కానీ ఏపీఎస్ఆర్టీసీ మీ ప్రతిరోజు ప్రయాణంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తాం మన గవర్నమెంట్ తరపున ఈ సంవత్సరం స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం ప్రతి నెల థర్డ్ సాటర్డే మన ఈ శానిటేషన్ క్యాంపెయిన్ తీసుకుంటున్నాం ఏపీఎస్ఆర్టీసీ ఈ ప్రోగ్రాంలో చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఎవ్రీ సెకండ్ పర్సన్ బస్లోనే వెళ్తున్నారు ఆ టైంలో ఆల్రెడీ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాము ఏపీఎస్ఆర్టీసీలో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది చాలా ఎక్స్ప్రెస్ సర్వీసెస్ కూడా వచ్చినాయి ఇప్పుడు చాలామంది ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి చెన్నై బెంగళూరు వెళ్ళాలంటే ఏపీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ సర్వీసెస్ ప్రిఫర్ చేస్తున్నారు అందుకే టైంకి స్టార్ట్ అవుతున్నాయి టైంకి చేరుతున్నాయి మా చైర్మన్ గారు గారు చెప్పినట్టుగా అక్కడ మోసం లేదు మామూలుగా ఈ దసరా టైంలో దీపావళి టైంలో ప్రైవేట్ పీపుల్ చాలా త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ వరకు కూడా ఛార్జ్ చేస్తారు కానీ ఏపీఎస్ఆర్టీసీ అంటే రిలయబిలిటీ ఒక భరోసా సో మంచి మనీ ఈరోజు ఇక్కడ నాకు రావడం అంటే ఫస్ట్ నేను అనుకున్నాను చిన్న ప్రోగ్రామ్ ఉంటుంది ఫైవ్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చాలా పెద్ద ప్రోగ్రామ్ పెట్టారు సో సో ఆల్రెడీ మీ అందరికీ కొంతమందికి ఐడియా ఉంటుంది సీఎం గారు కొన్ని ఇరవై సర్వీసెస్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ప్రతి వారం నాలుగు సర్వీసెస్ మీద సీఎం గారు ముందు రివ్యూ చేయడం జరుగుతున్నాయి పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ అంటే ఏ సర్వీస్ పబ్లిక్కి కొంచెం కొంత ఎక్కువ ఇంటరాక్షన్ ఉంది దానిలో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్లో పారిశుభ్రత ఉందా లేదా ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్లో డిస్ప్లే చాట్ పెట్టారా పెట్టలేదా ఇవన్నీ నేరుగా ప్రజల్ని ఫోన్ చేసి అడగడం జరుగుతున్నాయి దీంతో పాటు బస్ టైంకి స్టార్ట్ అయిందా లేదా బస్ టైంకి చేరిందా లేదా బస్లో ఉన్న కండక్టర్ డ్రైవర్ ప్రవర్తన ఎలా ఉంది డ్రైవర్ ఎలా డ్రైవ్ చేస్తున్నారు ఇవన్నిటి మీద పబ్లిక్ నుంచి నేరుగా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది ఈ నేపథ్యంలో నేను రెగ్యులర్గా ఈ సర్వీసెస్ రివ్యూ చేస్తున్నాను కానీ ఈరోజు ఈ ప్రోగ్రాం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే పబ్లిక్తో పాటు అంటే గవర్నమెంట్తో పాటు ప్రైవేట్ సెక్టర్ కూడా ముందుకు రావాలి ఇప్పుడు కొంతమంది సమాజంలో పై పై స్థాయికి వెళ్తారు పై స్థాయిలో వెళ్ళినప్పుడు కింద స్థాయి వాళ్ళని మరచకూడదు సో ఈ రెండు సంస్థ వాళ్ళు ఈరోజు వచ్చిన చాలా చాలా ధన్యవాదం ఎందుకంటే గివింగ్ బ్యాక్ టు సొసైటీ మీరు పది రూపాయ మీకు ఆదాయం ఉంటే రెండు రూపాయ తిరిగి గవర్నమెంట్ తిరిగి పబ్లిక్కి కూడా ఇవ్వచ్చు సో ఈరోజు ఈ ఐడెంటిఫై చేసిన ఈ పరికరాలు పంపిణీ కార్యక్రమం కూడా చాలా బాగుంది ఎందుకంటే ఈ డస్ట్బిన్స్ కానీ ఆప్రాన్స్ కానీ చీరా కానీ అనేది ఎప్పుడప్పుడు మన గవర్నమెంట్లో చాలా పై లెవెల్లో మాట్లాడినప్పుడు ఈ చిన్న చిన్న ఐటమ్స్ మేము మర్చిపోతున్నాము కానీ జూనల్ చైర్మన్ గారు ఐడెంటిఫై చేసిన ఇంకొక మంచి ఇనిషియేటివ్ ఈ ఐదు జిల్లా సంబంధించిన ఇరవై ఏడు డెపోలో ఇది పెట్టడం జరిగింది ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు సో థ్యాంక్ యూ సార్ ఇది చాలా మంచి ఇనిషియేటివ్ ఈ తర్వాత మీరు కొంతమందిని ఐడెంటిఫై కూడా చేశారు గవర్నమెంట్లో అంటే మనం ఎప్పుడప్పుడు ఏం చేస్తున్నామంటే ఎవరు మంచి పని చేస్తున్నారు వాళ్ళని మర్చిపోతున్నారు ఎవరు ఖరాబ్ పని చేస్తున్నారు వాళ్ళని సస్పెన్షన్ ఉంటుంది వాళ్ళకి షోకాస్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది కానీ మంచి పని చేసిన వాళ్ళకి మీరు ఏమి అప్రిషియేట్ చేయకపోతే వాళ్ళకి ఏం మోటివేషన్ ఉండదు సో ఎవరు ఖరాబ్ పని చేస్తే వాళ్ళని షోకాస్ ఇవ్వాలి వాళ్ళని సస్పెండ్ చేయాలి కానీ ఖచ్చితంగా మంచి వ్యక్తిని మంచి పని చేసిన వాళ్ళకి చేస్తే ఇంకా పది మంది మోటివేట్ అవుతారు సో నెక్స్ట్ ఆ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది సార్ మంచి ప్రోగ్రామ్ సార్ ఇప్పుడు దానికి వెళ్ళిపోతాం సో ఈ ఈ ప్రోగ్రామ్కి నాకు పిలిచిన ఆ తర్వాత ఇక్కడ ఎంత మంచి ప్రోగ్రామ్ చేసిన ఏఎంఆర్ గ్రూప్ని తర్వాత సార్ని కూడా నేను నెక్కి చెప్తాను